రెండో సినిమాకే రేటు పెంచిన జాన్వీ, దేవరా రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? టాలీవుడ్లో అడుగు పెట్టడంతోనే వరుసగా అవకాశాలు వచ్చి పడుతున్నాయి బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor కి. ఇక ఆమె కూడా ఇదే అదనుగా రెమ్యునరేషన్ గట్టిగా డిమాండ్ చేస్తుందంట. బాలీవుడ్లో పెద్దగా డిమాండ్ లేని Janhvi Kapoor ని టాలీవుడ్ జనాలు మాత్రమే శ్రీదేవి కూతురుగా కాస్త గుర్తిస్తున్నారు. బాలీవుడ్లో Janhvi Kapoor కు ఇంతవరకు సాలిడ్ హిట్టే లేదు. జాన్వీ కూడా తన తల్లి శ్రీదేవి కోరిక మేరకు మాత్రమే సౌత్ సినిమాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే తెలుగులో నటిస్తూ కాస్త పొగరు చూపిస్తున్నట్టు టాక్ వినిపిస్తుంది. తానేదో దేవకన్యలా అతిలోక సుందరిగా ఫీల్ అవుతుందేమో అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, ఆమె రెమ్యునరేషన్ విషయంలో కూడా నిర్మాతలకి షాక్ ఇస్తుందట. Janhvi Kapoor ఎన్టీఆర్ జోడీగా దేవరా సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ రిలీజ్ డేట్ సెప్టెంబర్ 27న కాగా, ఈ సినిమా ద్వారా పాన్ ఇండియన్ హీరోయిన్ గా మారింది Janhvi Kapoor. అంతకు ముందు వరకు ఆమె బాలీవుడ్ కు మాత్రమే పరిమితమైంది. బాలీవుడ్ లో R2 movies చేస్తున్న జాన్వీ Telugu సినిమాతోనే కమర్షియల్ హీరోయిన్ గా గుర్తింపు సాధించబోతోంది. అంతేకాదు, బాలీవుడ్ లో సినిమాలకు ఆమెకు 2 కోట్లకు మించి రెమ్యునరేషన్ ఇవ్వడం లేదని తెలుస్తోంది. కానీ దేవరా సినిమాకు ఆమె 4 కోట్లు తీసుకుందట. పాన్ ఇండియా ఇమేజ్ తో పాటు డబుల్ రెమ్యునరేషన్ తీసుకుంటున్న Janhvi Kapoor కు దేవరా సినిమా హిట్ అయితే టాలీవుడ్ చాలా మేలు చేసినట్టే అవుతుంది. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందు టాలీవుడ్ నుంచి మంచి మంచి అవకాశాలు ఆమెను వెతుక్కుంటూ వస్తున్నాయి. కానీ Janhvi Kapoor తన పొగరుతో నిర్మాతలను బెదరగొడుతోంది అని టాక్ వినిపిస్తుంది. ఈ విషయంలో నిజమెంతో తెలియదు, కానీ జాన్వీ తన రెమ్యునరేషన్ ను అమాంతం పెంచేసిందట. దేవరా సినిమా రిలీజ్ కాకముందు ఆమెకు రామ్ చరణ్ సినిమాలో అవకాశం వచ్చింది. బుచ్చిబాబు డైరెక్షన్లో రాబోతున్న ఈ సినిమా షూటింగ్ త్వరలో స్టార్ట్ కాబోతుంది. అయితే ఈ సినిమా కోసం Janhvi Kapoor 10 కోట్ల వరకు రెమ్యునరేషన్ డిమాండ్ చేసిందని రూమర్స్ గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే 8 కోట్ల వరకు అడిగిందని మరో వాదన కూడా ఉంది. బాలీవుడ్లో 2 కోట్లకు మించి సంపాదించలేని ఆమె టాలీవుడ్ను డిమాండ్ చేసి మరీ ఇంత అడగడమేంటి అని విమర్శలు వస్తున్నాయి. అంతేకాదు, ఇలా పెంచడం వల్ల ఆమెకు వచ్చే అవకాశాలు కూడా పోతాయి, కెరియర్కు పెద్ద దెబ్బ పడుతుందని అంటున్నారు. రీసెంట్గా దసరా సినిమా దర్శకుడితో నాని మరో సినిమా చేయబోతున్నారట. ఈ సినిమాలో Janhvi Kapoor ను హీరోయిన్గా అడిగారట మేకర్స్. అయితే ఆమె చెప్పిన రెమ్యునరేషన్ రేటు విని వారి బుర్ర గిర్రున తిరిగిందట. దాంతో అంత ఇచ్చుకోలేము అని వారు వెనుదిరిగినట్టు తెలుస్తోంది. మరి ఈ వార్తల్లో నిజమెంతో తెలియదు, కానీ Janhvi Kapoor నిజంగా ఇలానే ప్రవర్తిస్తే మాత్రం టాలీవుడ్లో ఎక్కువ కాలం ఉండలేదేమో అనిపిస్తోంది. అంతెందుకు, దేవరా సినిమాలో ఆమె పర్ఫార్మెన్సు, సినిమా సక్సెస్ను బట్టి Janhvi Kapoor ఫ్యూచర్ సౌత్లో ఎలా ఉంటుందో తేల్చేయొచ్చు. ఆ మధ్య గట్టిగా ఊపు ఊపేసిన పూజా హెగ్డే పరిస్థితి ఇప్పుడు ఏంటో అందరూ చూస్తూనే ఉన్నారు. ఇక శ్రీదేవి కూతురు అన్న ట్యాగ్తో ఏదైనా చేయొచ్చు, నడుస్తుంది అనుకుంటే మాత్రం జాన్వీకి పూజాకు పట్టిన పరిస్థితే వస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూడాలి, Janhvi Kapoor తెలివిగా ఆలోచిస్తుందా, పొగరుగా ప్రవర్తిస్తుందా అనేది.